Learning is fun with Magic Mat.
Welcome to news. Vikarabad జిల్లా పరిగి మండలం యాబాజిగూడ సర్పంచ్ కంకర్ యాదమ్మ నరసింహులు, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వారికి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. పరిగి నియోజకవర్గంలోని ప్రతి గ్రామాన్ని అన్ని రంగాల్లో సమగ్రంగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలపై నమ్మకంతో పార్టీలో చేరామని, ఎమ్మెల్యే సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటామని సర్పంచ్ పేర్కొన్నారు.
నరసింహులు యాబాజిగూడెం నుంచి నూతనంగా సర్పంచ్గా ఎంపికైన తర్వాత అక్కడ అందరు కూడా మన వాళ్ళే ఉర్రి, అందుకొచ్చే నేను క్యాన్సర్ కూడా పోలేదు, మీకు అందరూ కూడా తెలుసు. అయితే 1 మనోళ్ళే 2 మనోళ్ళే అనమాట, ఊరంతా మనదే. కాబట్టి వాళ్ళు మళ్ళీ కలవాలి, అభివృద్ధి చేసుకోవాలని అందరు కూడా గ్రామ వార్డు సభ్యులు, ఉప సర్పంచ్ సభ్యులు అందరూ కూడా కలిసి, పెద్దలందరూ కూడా కలిసి నా నివాసానికి వచ్చి మన గ్రామ అభివృద్ధికి సంబంధించిన నివేదిక కూడా తయారు చేసి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
యాబాజిగూడ గ్రామం నుంచి నూతనంగా ఎన్నికైన కాంగ్రెస్ అభ్యర్థులు మేము గతంలో కూడా మేము ఇందులోనే ఈ పార్టీలోనూ అనేక కారణాల వల్ల పోటీ చేయవలసి వచ్చింది. ఇద్దరము మేము మళ్ళీ సార్ను కలవాలని వచ్చినాం. మా గ్రామ అభివృద్ధి కొరకు మళ్ళీ సార్ దగ్గరికి వచ్చి ఇందులో చేయనైనా మా ఊరి యొక్క సౌకర్యాలన్నీ నెరవేరాలని సార్ మేము కోరుకుంటున్నాము. రేపు మాకు సార్ మా ఊరి యొక్క విశేషాలన్నీ ఒక నిరూపకంగా సార్కిచ్చి సార్ తోటి సహకరించి మా ఊరి అభివృద్ధి కొరకు పాటుపడతానని చెప్తున్నాము.